Hi viewers, hello, welcome to our channel Dhana Vlogs Telugu two and subscribe my channel, like, share, don't forget comment. March ముప్పైవ తారీఖు ఆదివారం రోజున ugadi రానుంది. ఈ ugadi రోజున ఆడవారు చేతులకి erangu gajulu వేసుకుంటే సరిపోతుంది. మీ భర్త ఆయుష్ పెరుగుతుంది, మీ కష్టాలు తొలగిపోతాయి, సంవత్సరం అంతా కూడా బాగా సంపాదిస్తూ ఉంటారు. ఎలాంటి ఆరోగ్య శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వారి యొక్క సెల్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా తప్పకుండా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. మీకున్నటువంటి సమస్యలను తొలగించుకోండి, సమస్యలు లేకుండా ఉంటారు. అయితే ఈ యొక్క అంటే ఏ రంగు గాజులను ధరించాలి చేతికి, erangu గాజులను ధరించటం వల్ల మన సంపద అంతకంతా పెరిగి రెట్టింపు అవుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ugadi అనేది తెలుగువారి యొక్క పండగ, నూతన సంవత్సర ప్రారంభం. తెలుగువారికి నూతన సంవత్సర ప్రారంభం అనేది ugadi నుండే జరుగుతుంది. ugadi అనేది చాలా ప్రత్యేకమైనటువంటి పవిత్రమైనటువంటి పండగ. ఈ ugadi రోజున చేసేటటువంటి ప్రతి పూజ కూడా ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ugadi అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. అయితే ugadi రోజునే బ్రహ్మ ఈ సృష్టిని సృష్టించడం జరిగింది అని శాస్త్రం చెబుతుంది. ugadi రోజునే బ్రహ్మ దేవుడు ఈ సృష్టిని ప్రారంభించాడు అని, జీవకోటికి ప్రాణం పోసింది కూడా ugadi నుండే అని శాస్త్రవచనం. ugadi నుండే మనకు నూతనమైనటువంటి ప్రకృతి ఏర్పడుతుంది. అంటే ugadi రోజుల్లో మనకి వసంత ఋతువు ప్రారంభమవుతుంది. అంతేకాకుండా ప్రకృతిలో ఎన్నో అందాలు కూడా మనం చూస్తూనే ఉంటాము. అంటే కోకిల రాగాలు, వేప చిగురు, మామిడికాయలు ఇలాంటివి మన ugadi పండగ నుండి ప్రారంభమవుతాయి. వేప చిగురు అలానే ఆరు రకాల ugadi పచ్చడను, అంటే ఆరు రకాలైనటువంటి వస్తువులను కలిపి ugadi పచ్చడగా తయారు చేసుకొని అంతా కూడా స్వీకరిస్తూ ఉంటాము. ugadi రోజున పంచాంగ శ్రవణాన్ని కూడా జరిపిస్తూ ఉంటాము. ఈ పంచాంగ శ్రవణం జరిగేటప్పుడు ఉత్తర దిక్కున కూర్చొని పంచాంగ శ్రవణాన్ని వినకూడదు అని పెద్దల మాట. ఇక ugadi అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది.
ఇక ఈ ugadi పచ్చడను తయారు చేసి ప్రతి ఒక్కరూ కూడా వద్దు అనకుండా తీసుకోవాలి అని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే ugadi పచ్చడిలో ఆరు రకాల రుచులు కలిసి ఉంటాయి. అంటే ఆరు రకాల రుచులు ఎందుకు తీసుకోవాలి ఒకేసారి అంటే అవి మన ఇమ్యూనిటీ పవర్ని పెంచడంతో పాటు మనకి ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి ఎదురయ్యేటటువంటి మంచి చెడు అన్నీ కూడా అదేవిధంగా స్వీకరించాలి అని దీని అర్థం. అయితే మనకు ఏదైతే మంచి చెడు అనేది ఉంటుందో అదంతా కూడా ఇదే విధంగా స్వీకరించాలి అనేటటువంటి దీని ఉద్దేశం అనే శాస్త్రం చెబుతుంది. అయితే ఇలా ఎవరైతే ugadi పచ్చడిను తయారు చేస్తామో అది ఖచ్చితంగా అన్నీ కూడా కొత్త వస్తువులతో, అంటే కొత్త బెల్లం, కొత్త వేప చిగురు, కొత్త ఉప్పు, వీటితోనే మనం ఈ యొక్క పరిహారాలు అంటే ఈ యొక్క పచ్చడిను తయారు చేస్తూ ఉంటాము. అందులో ఎక్కువగా ఇమ్యూనిటీ పవర్ కూడా ఉంటుంది. తద్వారా మనకు ఎలాంటి అంటే సమస్యలు, ఆరోగ్యపరంగా సమస్యలు రాకుండా ఉంటాయి. ఇక అదేవిధంగా ఈ ugadi రోజున ప్రత్యేకమైనటువంటిది ugadi పచ్చడి. కనుక ఈ ugadi పచ్చడిని ఖచ్చితంగా తయారు చేసుకోవడం జరుగుతుంది. ఇక ugadi రోజున ఆడవారు ఎంతో సాంప్రదాయమైనటువంటి ఉతికిన శుభ్రమైన దుస్తులను ధరిస్తూ ఉంటాము. అయితే ఈ ఉతికిన శుభ్రమైనటువంటి దుస్తులను ధరించటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, ఉతికిన శుభ్రమైన దుస్తులతో పాటు చాలామంది ఇలా సాంప్రదాయమైనటువంటి దుస్తులను ధరించటం వల్ల మనకు ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి సాంప్రదాయమైనటువంటి దుస్తులు అంటే చాలా ఇష్టం. అందువల్ల సాంప్రదాయమైనటువంటి దుస్తులను ధరించాలి అని శాస్త్రం చెబుతుంది. ఉతికిన దుస్తులను ధరించాలి. అలానే శుభప్రదమైనటువంటి రంగు దుస్తులను ధరించాలి. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే ఒక రంగు దుస్తుని వేసుకున్నాము అంటే అది ఖచ్చితంగా సంవత్సరం అంతా కూడా మనపై ప్రభావాన్ని చూపిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అంటే ఒకవేళ మనం మంచి దుస్తులను వేసుకుంటే గనక, అంటే మంచి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రంగు దుస్తులను వేసుకుంటే గనక మనకు మంచి ప్రభావం పడుతుంది. అలానే మనం ఒకవేళ వేరే అంటే చెడు ప్రభావాన్ని, అంటే శనిదేవుడికి ఇష్టమైనటువంటి దుస్తులు ధరిస్తే గనక శని ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది మనపైన. తద్వారా మనం వేసుకునేటటువంటి దుస్తుల యొక్క ప్రభావం మన జాతకం పైన చూపిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అయితే మరి పవిత్రమైనటువంటి ugadi రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని వాకిట్లో అందమైన రంగురంగుల ముగ్గులను పెట్టి ఇంటి గుమ్మానికి తోరణాలను కట్టి ఇల్లుని కూడా ఉప్పుని వేసి శుభ్రం చేయాలి. అంటే దొడ్డు ఉప్పుని వేసి ఇల్లుని శుభ్రం చేయాలి. ఎందుకంటే మన సాంప్రదాయాల ప్రకారం ప్రతి పండక్కి కానీ, ఏదైనా ఒక పండక్కి కానీ, ప్రతి పండక్కి కానీ ఇల్లుని శుభ్రం చేయటం అలవాటు. ఎందుకంటే పరిశుభ్రమైనటువంటి ఇంట్లోకి మాత్రమే లక్ష్మీదేవి రావటానికి ఇష్టపడుతుంది. కనుక ఇల్లుని శుభ్రం చేసేటప్పుడు దొడ్డు ఉప్పుని వేసి శుభ్రం చేయాలి. దొడ్డు ఉప్పు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. దొడ్డు ఉప్పుతో చేసే పరిహారాలు మన సమస్యని తొలగిస్తాయి. సకల దరిద్రాలను సైతం తొలగించి అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. ఇక దొడ్డు ఉప్పును వేసి ఇల్లుని శుభ్రం చేసి ఇంట్లో ధూపం కూడా వేయాలి. ఆ తరువాత స్నానాచరణలు పూర్తి చేసుకోవాలి. స్నానం చేసే నీటిలో చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేసుకొని స్నానం ఆచరించాలి. ఇష్టదైవాన్ని ఆరాధించుకుంటూ లేదా లక్ష్మీనారాయణులను పూజిస్తూ లేదా పార్వతీ పరమేశ్వరులను తలుచుకుంటూ స్నానాచరణలు పూర్తి చేసుకుని తరువాత ఉతికిన శుభ్రమైనటువంటి సాంప్రదాయమైనటువంటి దుస్తులను ధరించి చేతి నిండా gajulu ధరించాలి. ఆడవారు పెళ్ళైన ఆడవారే కాదు, పెళ్ళి కాని ఆడవారు కూడా వేసుకోవచ్చు. ఆడవారు చేతులకి గాజులని ధరించటం వల్ల మనకి మంచి ఫలితం కలుగుతుంది. ఇది శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా చాలా మంచి ఫలితం ఉంటుంది అని పెద్దలు అంటూ ఉంటారు. చేతులకి వేసుకునేటటువంటి gajulu కూడా ఎంతో పవిత్రమైనటువంటివి. అంటే మనం చేతులకి అనేక రకాల రంగుల గాజులను వేసుకుంటాము. కానీ అసలు శుభప్రదమైనటువంటి రంగు gajulu ఏవి, అశుభకరమైనటువంటి రంగు gajulu ఏవి, ఇంతకీ ugadi రోజున ఏ రంగు gajulu చేతికి ఉండాలి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. అయితే ఆడవారు చేతికి ఖచ్చితంగా gajulu ఉండాలి అని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే gajulu తమ భర్త యొక్క ఆయుష్ని పెంచుతాయని శాస్త్రవచనం. అలాంటి గాజులను ఎప్పుడైనా సరే తీయకూడదు. అయితే ఈ గాజుల రంగుల విషయంలో కూడా చాలామంది తెలిసి తెలియక చిన్న చిన్న పొరపాట్లు కూడా చేస్తూ ఉంటారు. అలానే ఈ యొక్క అంటే మనం వేసుకునేటటువంటి రంగు gajulu అనేవి పొరపాటున మనం శనీశ్వరునికి ఇష్టమైనవి వేసుకున్నామే అనుకోండి, చాలా రకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే అందువల్లే మనం గాజులని మంచి గాజులను వేసుకోవాలంటే లక్ష్మీప్రదమైనటువంటి గాజులను వేసుకోవాలి. అంటే తెలుపు రంగు, నీలి రంగు, పసుపు రంగు దుస్తులను కాకుండా ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు, ముదురు ఆకుపచ్చ రంగు, పసుపు రంగులోనే కొద్దిగా లెమన్ ఎల్లో అంటాం కదా, అలాంటి రంగు, ఆరెంజ్ రంగు, రెడ్ రంగు ఇలాంటివి కానీ ఆడవారు ugadi రోజున ధరిస్తే లక్ష్మీదేవి తప్పకుండా ఇంట్లోకి వస్తుంది, తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అంతేకాదు మనం సంపాదించిన సంపాదనలో ఖచ్చితంగా మనకు సేవ్ అవుతుంది. అంటే కొన్నిసార్లు మనం ఎంత కష్టపడినా ప్రతిఫలం అనేది ఉండదు.
ఎంత కష్టపడి సంపాదించినా సరే చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. అలా కాకుండా ఇలా మనం ఈ యొక్క ugadi రోజున చేతికి ఈ రంగు గాజులను ధరిస్తే చేతిలో ఎప్పుడూ కూడా డబ్బులు ఉంటూనే ఉంటాయి. చాలామంది తెలియక సిల్వర్ కలర్ అంటే వెండి కలర్ కావచ్చు, లేదా బ్లూ కలర్ కావచ్చు, లేదా ఇంకా అంటే కొన్ని రకాలైనటువంటి రంగులు ఒక వెరైటీగా ఉండేటటువంటి రంగులను వేస్తారు. కాకపోతే ugadi రోజున మాత్రం ఆకుపచ్చ, ఎరుపు రంగు, అలానే తెలుపు రంగు గాజులను వేసుకొని రావడానికి అంటే వేసుకొని పూజ చేయడానికి గుడికి వెళ్ళడానికి ప్రయత్నించండి. ఆడవారు ఇలా చేతికి మంచిగా శుభ్రమైనటువంటి ఉతికిన దుస్తులను ధరించి చేతికి రంగు రంగులు అంటే ఆకుపచ్చ, ఎరుపు రంగు, పసుపు రంగు ఇలాంటి దుస్ అంటే ఆ రంగు గాజులు ధరించి తర్వాత గుడికి వెళితే గనక లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇక ఆడవారికి ఉన్నటువంటి సమస్య ఏదైనా సరే తొలగిపోతుంది. మీ కోరిక కూడా ఖచ్చితంగా తీరుతుంది. ugadi రోజున మర్చిపోకుండా ఇలా ఈ యొక్క పరిహారాన్ని చేయండి. గాజులు ఈ రంగువి వేసుకోండి. బంగారు రంగు, ఆకుపచ్చ రంగు, తెలుపు రంగు ఈ మూడింటిలో ఏదో ఒక రంగు, లేదా మనకు ఒకవేళ మీకు ఏవైనా వీలు కాలేదు, ఇవేవి లేవి అను లేవు అనుకోండి, అప్పుడు వెంటనే ఒక రెండు గాజులు అయినా సరే వేసుకోండి. కానీ ఆ రెండు అయినా ఆకుపచ్చ రంగులో ఉండ ఉండేలాగా చూసుకోండి. ఇక మీకు అంతా కూడా శుభం జరుగుతుంది. ఇక ugadi రోజున ఇలా ఆడవారు ఈ రంగు గాజులను అలానే మనం చెప్పుకున్నటువంటి రంగు దుస్తులను ధరించటం వల్ల కష్టాలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు కూడా తొలగిపోయి మీ భర్త యొక్క సంపాదన బాగా పెరుగుతుంది. ఇక ugadi రోజున ఏ రంగు గాజులను ధరించాలో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.